1వ తేదీ ఆదివారం కావున ఒక రోజు ముందుగానే శనివారం గుమ్మలక్ష్మీపురం మండలం పి.ఆమిటి గ్రామ పంచాయతీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ప్రారంభించారు. ఈ సందర్భంగా పెన్షన్ కోసం ఎలాంటి ఎదురుచూపులు చూడకుండానే తమ చేతుల్లోకి పెన్షన్ వచ్చేస్తుండటంతో లబ్దిదారుల ఆనందం అంతా ఇంతా కాదని వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు సరైన సమయానికి పెన్షన్ ఇచ్చేలా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆమె అన్నారు. అలానే స్థానిక సమస్యలు తీర్చేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం స్థానిక గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాలకు వెళ్లి విద్యార్థుల భోజన ఏర్పాట్లు, తరగతి గదులను, వారి శక్తి సామర్థ్యాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ట్రైకార్ బోర్డు మెంబర్ పువ్వల లావణ్య, మండల కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, ఎంపిడిఓ సల్మాన్ రాజ్, సర్పంచ్ దమయంతి, నాయకులు కొణిస మన్మథరావు, శాంతకుమార్, రామారావు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే నెలంతా కూడా పెన్షన్ తోనే బతుకుతారు. ఎంతో మంది వృద్ధులు కూడా ఉన్నారు పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళు. పెన్షన్ లేకపోతే వారికి జీవనాధారం లేదు. సో అటువంటి ముఖ్యమైన పెన్షన్ ని చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు 1వ తారీఖు సెలవు ఉన్నా సరే ముందుగా అందాలి. ఆదివారం ఒక్క రోజు గ్యాప్ వచ్చినా సరే వాళ్ళు ఇబ్బంది పడతారు. సో అలా ఇబ్బంది పడకూడదు అని ఎవరైతే బడుగు బలహీన వర్గాల వారి కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడతారో వారే చంద్రబాబు నాయుడు గారు అని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
మరి అక్కడ సీఎం గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయితేనేమి, అలాగే నరేంద్ర మోదీ గారు అయితేనేమి, మన బడుగు బలహీన వర్గాలకు అందరూ కూడా ఒక అండగా ఉండడానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే 6 గ్యారంటీలో భాగంగా మీకు 1000 రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పి 1000 రూపాయలు అదనంగా ఇవ్వడం జరిగింది. గతంలో చూసుకుంటే 250 250 ఇస్తే మేము ఇచ్చిన మాట ప్రకారమే మరి 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది.